నువ్వెందుకు ఇంతమందితో రాఖీలు కట్టించుకుంటున్నావో నాకు ఎరకనేలే. మనకు మంచి పోరడు పుట్టాలని కదూ.
నువ్వు వెళ్ళి పూజ చేయించు.
ఆగమ్మా. అదేమిటమ్మా, అన్నయ్య బతికుండగా దేవుడికి కడుతున్నావు?
మా అన్నయ్య బతికే ఉన్నాడా? ఎక్కడున్నాడు?
ఇక్కడే. నిజమమ్మా, ఇక్కడే ఉన్నాడు. చూపించమంటావా? నేనేనమ్మా నీ అన్నయ్యనే. ఏ, నేను నీ అన్నయ్యని కాకూడదా? నాకు సొంత చెల్లెలు లేకపోయినా నువ్వే నాకు ఆ దేవుడిచ్చిన చెల్లెలు అనుకుంటాను. నా కట్టమ్మ రాఖీ. రాఖీ కట్టి నువ్వు చెల్లెలువైతే కిరణ్ నాకు బావయ్యాడు. ఏ ఉద్యోగం లేని కిరణ్ ఈ క్షణం నుంచి నా కంపెనీలో పార్ట్నర్.
Thank you sir.
ఈ రోజు నుంచి మన జీవితాల్లో చాలా విచిత్రాలు జరుగుతాయి. అవన్నీ చూడటానికి ఆ భగవంతుడు నాకు శక్తినివ్వాలి, నీకు ఇవ్వాలి.
అమ్మాయిల్ని పడేయటంలో ఈ దేవరాజు పెద్ద మాస్టర్ రా. అందరూ తాళి కడతామని చెప్పి ఆశ పెట్టి అమ్మాయిల్ని వల్లో వేసుకుంటారు. వీడు రాఖీ కట్టించుకుని అమ్మాయిని లైన్లో పెట్టాడ్రా.
రే, ఆ అమ్మాయి అలాంటిది కాదురా.
నీ బొంద. చెల్లి అనగానే చెయ్యిచ్చింది, చెల్లి అనగానే సిగ్గొదిలేస్తుంది.
ఆగయ్యా, ఆగయ్యా, నా మాటిను. ఆగయ్యా, ఆగు, ఆగయ్యా.
అక్కడేదో మాట వరుసకన్నారనుకున్నాను, కానీ మాట మీద నిలబడి మీ వ్యాపారంలో నాకు వాటా ఇస్తారనుకోలేదు సార్.
<laughs> ఇదే ఉంది, ముందు ముందు ఇంకా చూస్తాం.
Thank you sir.
So మనం వ్యాపారంలో భాగస్థులమైన ఈ సందర్భంలో నేను నా చెల్లెలింటికి భోజనానికి వెళ్తున్నాను.
<laughs> మీ ఇంటికేనయ్యా. ఈరోజు మీ ఇంటికి నేను భోజనానికి వస్తున్నా.
అయితే ఇప్పుడే ఇంటికి ఫోన్ చేసి స్పెషల్గా ఏదైనా చేయమని చెప్తాను.
హలో, గుళ్ళో ఎవడో నీ చెల్లెలు గురించి నోరు జారితే అది గుడని మర్చిపోయావు, అక్కడ జనం ఉన్నారని మర్చిపోయావు, అసలు నిన్ను నువ్వే మర్చిపోయావు. ఎంత ప్రేమరా నీకు నీ చెల్లెలంటే. మా నాన్నన్నా మా తమ్ముడన్నా నాకు అంతే ప్రేమరా. నేను ప్రేమించిన వాళ్ళని ఎలా చంపేశావో అలాగే నువ్వు ప్రేమించే నీ చెల్లెల్ని నేను చంపాలిగా. ఈ రాత్రికే ముహూర్తం పెట్టాను.
హలో, బయలుదేరారా? ఎంతసేపు అయింది? Okay, thank you.
అదేంటి సార్ అలా ఫైర్ చేశారు?
వాడెవడో చూసావా?
రాణా గారు సార్.
ఈ టైంలో నీ ఇంటి దగ్గర వాడెందుకున్నాడు?
సార్
నాటకాలాడకు. జీతానికి నువ్వు నా దగ్గర పనిచేయట్లేదు. నన్ను ఫినిష్ చేయటానికే నిన్ను రాణా నా దగ్గర పెట్టాడు.
no sir,
నన్ను మాట్లాడి నువ్వు. నేను ఈ టైంలో నీ ఇంటికి వస్తున్నానని నీకు నాకు నీ భార్యకు తప్ప ఎవరికి తెలియదు. నువ్వు చెప్పకపోతే ఆ రాణాకి విషయం ఎవరు చెప్పారు? నీ భార్య?
ప్రామిస్ సార్, మాకు ఆయనకు ఏ విధమైన సంబంధాలు లేవు.
లేవా? లేకపోతే నీ భార్య పేరు మీద రాణాగాడు ఈ షేర్లు ఎందుకు కొన్నాడు? సెంట్రల్ సిటీలో త్రీ బెడ్రూమ్ ఫ్లాట్ ఎందుకు కొన్నాడు?
దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, వీటి గురించి నాకేం తెలియదు.
అంటే నీ భార్య నిన్ను మోసం చేస్తుందన్నమాట. బయట శత్రువుగా నటిస్తూ నీకు తెలియకుండా రాణాగాడిని రోజు ఇంటికి పిలిపించుకుంటుందన్నమాట. కరెక్ట్. అందుకే ఆ రోజు ఆలయంలో కస్తూరి గురించి చెడుగా మాట్లాడిన వాడిని చావగొట్టాడు. మీ పెళ్లికి లక్షలు ఖర్చు పెట్టి బట్టలు నగలు కొన్నాడు. చూడు కిరణ్, డబ్బు పోతే పర్వాలేదు, ఆస్తి పోతే పర్వాలేదు, భార్య శీలమైపోతే.
ఏమండి?
వదులు.
తాగొచ్చారా?
అవును, విషం తాగలేక మందు తాగొచ్చాను.
ఏం జరిగిందండి?
ఏం జరిగిందో నీకు తెలీదా?
నాకా? ఏం మాట్లాడుతున్నారు మీరు? మీకు ఈ తాగుడు అలవాటు ఎప్పుడైంది? అసలు రాత్రి ఇంటికి ఎందుకు రాలేదు?
రాత్రి ఎందుకు రాలేదని కాదు, రాత్రి ఎందుకు చావలేదని అడుగు.
కిరణ్, నీకు మతిపోయిందా?
పోయింది. ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన కస్తూరి నాతో ప్రేమ నాటకం ఆడిందని, ఏడడుగులు నాతో నడిచిన మనిషి నాకు తెలియకుండా ఎనిమిదో అడుగు రంకు మొగుడుతో వేస్తుందని.
కిరణ్,
బాబు ఏమిటయ్యా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? అది నా బిడ్డయ్యా, దాని మీద అంత నింద వేయకు. నీకు దండం పెడతాను, అంత నింద వేయద్దు బాబు.
ఇది నింద కాదు, నిజం. రాణా రాత్రి ఇంటికొచ్చాడా లేదా?
రాలేదు. వాడెందుకు వస్తాడు?
మీరు కాదు, ఆ పతివ్రతను సమాధానం చెప్పమనండి.
రాలేదు.
వచ్చాడు, మమ్మల్ని చూసి దొడ్డిదాన్ని పారిపోయాడు. నిజం చూసేశానన్న భయంతో నన్ను, నాతో పాటు దేవరాజు గారిని కూడా చంపడానికి ప్రయత్నించాడు.
తాగి వాగుతున్నావు, మతి చెడు మాట్లాడుతున్నావు, నాకు అర్థం కావట్లేదు. రానా ఏమిటి? అయినా ఇక్కడికి రావడం ఏమిటి?
రాలేదని నా మీద ఒట్టేసి చెప్పు.
నీ మీదొట్టు.
సెహబాష్, నేను చస్తే వాడితో బహిరంగంగా గడపొచ్చనేగా ఒట్టేశావు. ఇంకా నాటకాలు దేనికి? నేను వదిలేస్తాను, వెళ్ళి వాడితోనే పబ్లిక్గా తిరుగు.
అమ్మా కస్తూరి,
అనుమానం క్యాన్సర్ కంటే భయంకరమైన వ్యాధి. దాన్ని పెరగనిస్తే మనిషిని చంపేస్తుంది. నాతో కలిసి బ్రతకడం నీకు ఇష్టం లేకపోతే వెళ్ళిపో, నా జీవితంలో నుంచి దూరంగా వెళ్ళిపో. ఇంకెప్పుడు నీ మొహం నాకు చూపించుకో. వెళ్ళిపో, వెళ్ళిపో.
చూసావమ్మా, నువ్వు తొందరపడుతున్నావని నీ కడుపులో ఉన్న బిడ్డే నిన్ను హెచ్చరిస్తోంది. రామ్మా. బాబు కిరణ్, పుట్టబోయే బిడ్డను చూసేనా?
ఎవరి బిడ్డ? ఆ బిడ్డకు తండ్రి నేను కాదు, రాణా. ఇంకా నాటకాలు ఆడకు. మీ ఇద్దరి రంకు నిజం కాకపోతే రాణా నీ పేరు మీద ఈ షేర్లు ఎందుకున్నాడు? ఈ త్రీ బెడ్రూమ్ ఫ్లాట్ ఎందుకున్నాడు? సిగ్గుంటే చావు. నీకు సిగ్గు లేకపోతే చెప్పు, నేను చస్తాను.
అమ్మా అమ్మా, తలుపుదేయమ్మా. కస్తూరి, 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 తలుపుదేయమ్మా. కస్తూరి.
తలుపు తీయమ్మా. అమ్మా అమ్మా కస్తూరి, అమ్మా అమ్మా, అయ్యో అమ్మా అమ్మా బాబు, డాక్టర్, నా బిడ్డను కాపాడండి. నిద్ర మాత్రం దిగిందండి, నా బిడ్డను బతికించండి డాక్టర్.
సూసైడ్ కేసులు ఇక్కడ చేర్చుకోరు, జనరల్ హాస్పిటల్ తీసుకెళ్ళండి.